Special education DEd first paper వచ్చేసి ఇంట్రడక్షన్ టు డిజబిలిటీస్. సో ఇందులో 2 మార్క్స్కు క్రోమోజోమ్ అంటే ఏమిటి, ఈ క్వశ్చన్ అనేది లాస్ట్ ఇయర్ ఎగ్జామ్లో రావడం జరిగింది. క్రోమోజోమ్ అనేది సెల్లోని డిఎన్ఏ మరియు ప్రోటీన్ కలిపి ఏర్పడిన నిర్మాణంగా చెప్పవచ్చు. మరి ఈ క్రోమోజోమ్ ఏం చేస్తుందంటే జన్యు సమాచారాన్ని తర్వాతి తరాలకు తెలియచేయడం అనేది జరుగుతుంది. ఇంకా క్రోమోజోమ్ గురించి చూసుకున్నట్లయితే మానవుల్లో ఉండే క్రోమోజోమ్ల సంఖ్య 46, అంటే 23 జతలు. ఈ 23లో 22 జతలు ఆటోజోములు ఉంటాయి, ఒక జత లింగ క్రోమోజోమ్ ఉంటుంది. ఈ లింగ క్రోమోజోములో XXగా స్త్రీ క్రోమోజోమ్గా చెప్పవచ్చు, XY పురుష క్రోమోజోమ్గా చెప్పడం అనేది జరుగుతుంది.